ఏమైంది అంటూ అందరూ పైకి చూశారు. అందరికీ ఒళ్ళు జలదరించింది. మర్రిచెట్టు కొమ్మకు చుట్టుకుని ఉందో కొండచిలువ. దాని నోట్లో నడుం వరకు బంధించబడి కనిపించింది నైనికోవ్. బిల్హనుడు తన బ్యాగులోంచి సోలార్ బ్లేడ్ కట్టర్ తీసుకుని చకచకా చెట్టెక్కసాగాడు. నైని, నైని! భయం, దుఃఖం మిశ్రమస్వరంతో అరవసాగాడు జాన్. నైనికోవ్ని కొండచిలువ మెల్లమెల్లగా తన నోటి కండరాలతో లోపలికి నెట్టుకోసాగింది. బహుశా ఆమెకు స్పృహ తప్పిపోయి ఉంటుంది. అందుకే ఎలాంటి కదలికలు లేవు. బిల్హనుడు చెట్టు మీదకి చేరుకుంటూనే కట్టర్ని ఆన్ చేశాడు. సుయ్యమన్న చప్పుడు చేస్తూ అది వెనక్కి ముందుకి మెరుపు వేగంతో కదలసాగింది. దాదాపు అడుగు పొడవున్న ఆ బ్లేడుతో అడవిలో అడ్డొచ్చిన చిన్న చిన్న చెట్లు పొదల్ని నరకచ్చు. బిల్హనుడు ఒకసారి కొండచిలువ వైపు చూశాడు. కొమ్మకి చుట్టుకున్న అది చాలా పెద్దదేనని గ్రహించాడు. దాని నోట్లోంచి లోపలి భాగంలో నైనికోవ్ ఎంతవరకు ఉందో అంచనా వేసుకుని దాని తలకి నడుంకి మధ్యలో కట్టర్ పెట్టాడు. అంతే, సుయ్యమన్న ధ్వనితో పాటు ఛిద్రమవుతున్న కొండచిలువ శరీరపు పోగులు రక్తం నలుదిశలా చిమ్మసాగింది. కింద నుంచున్న వాళ్లంతా తలోవైపు తప్పుకున్నారు. పైనున్న బిల్హనుడు మాత్రం రక్తంతో తడిసిపోయి హోళీ ఆడినట్లు తయారయ్యాడు. తన పని ఆపలేదు. కొన్ని క్షణాల్లోనే కొండచిలువ రెండుగా చీలిపోయింది. చెట్టుకు చుట్టుకున్న భాగం అలాగే ఉండిపోయింది. నైనికోవుతో పాటు తలభాగం అమాంతం కింద పడిపోయింది. అంతకు పూర్వమే వర్షంతో తడిసిన నేల మెత్తగా బురద బురదగా ఉండి ఆ బురదను చుట్టూ చిమ్మింది. బిల్హనుడు చటుక్కున చెట్టు మీద నుంచి కిందకు దూకి కొండచిలువ దవడ దగ్గర నుంచి జాగ్రత్తగా చీల్చసాగాడు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా నైనికోవ్కి కత్తిగాట్లు పడతాయి. కాసేపట్లో దాని చీలికలోంచి నైనికోవ్ పూర్తిగా బయటపడింది. అందరూ ఆమె చుట్టూ చేరారు. రక్తం, వ్యర్థ పదార్థాలు నైని ఒంటినిండా పేరుకుపోయాయి. తపతి ఆమె చెయ్యి పట్టుకుని నాడి చూసింది. బలహీనంగా ఉంది అంది. ఫస్ట్ ఎయిడ్ బాక్సు తీసి కాటన్తో ఆమెని బాగా క్లీన్ చేసింది. నీళ్లతో ఆమె ముఖమంతా కడిగింది. కాసేపటికి కదిలింది. కళ్ళు విప్పి చూసింది. ఏమైంది అంది అయోమయంగా. ఏం లేదు, కాలు జారి బురదలో పడ్డావు అంతే అన్నాడు జాన్. నా మీద అమాంతం ఏదో పడ్డట్టు నన్ను చీకటి లోకంలోకి లాగేసినట్లు అనిపించింది. తర్వాత ఏం తెలియలేదు అంది నైని. మిస్ నైని, మీరు మాట్లాడకుండా కొంతసేపు కళ్ళు మూసుకుని రెస్ట్ తీసుకోండి ఆజ్ఞాపిస్తున్నట్లు అన్నాడు బిల్హనుడు. నైని కళ్ళు మూసుకుంది. మిస్టర్ జాన్, మేమలా వెళతాం. మీరు నైని ఒళ్లంతా క్లీన్ చేసి డ్రెస్ మార్చండి. కొండచిలువ కడుపులో మానవ శరీరానికి హాని చేసే రసాయనాలుంటాయి. అవి నైని ఒంటికి అంటుకున్నాయి అని జాన్ చెవిలో గుసగుసగా చెప్పాడు బిల్హనుడు. సరే అన్నాడు జాన్. కొండచిలువ అవశేషాల్ని పక్కకి లాగేసి తుప్పల్లో పడేసి వెళ్ళిపోయారు బృందమంతా. నైని పిలిచాడు జాన్.
రిమూవ్ your dress, నీ ఒళ్ళంతా క్లీన్ చెయ్యాలి. ఎందుకు? బురదలో పడ్డావు కదా అందుకు. అబద్ధాలాడ్డం ఎప్పటినుంచి నేర్చుకున్నావు జాన్? అంటే? ఆశ్చర్యంగా అన్నాడతను. నాకంతా తెలుసు. ఏం తెలుసు? నన్ను కొండచిలువ మింగింది. జాన్ మాట్లాడలేనట్టు ఉండిపోయాడు. నేను భయపడతానని అసలు విషయం చెప్పడం లేదు మీరంతా, కానీ నిజం నాకు తెలుసు. ఎలా తెలిసింది? అటు చూడు, చెట్టు మీదకి చూపించింది. జాన్ తలెత్తి చూశాడు. అక్కడ చెట్టు కొమ్మకి వేలాడుతోంది కొండచిలువ మొండెం. అవును, నిన్ను కొండచిలువ మింగింది. బిల్హణుడు నిన్ను కాపాడాడు. Thank God. ఇంత ప్రమాదం జరుగుతున్నా మాకెవ్వరికీ తెలియలేదు. భయంకరమైన వర్షం, ఉరుములు, కీటకాల భయం, దానికి తోడు గుట్టుచప్పుడు కాకుండా తన ఎరని అందిపుచ్చుకునే పైథాన్ నైపుణ్యము అన్నీ కలిసొచ్చాయిలా ఉంది. ఎనీహౌ, నా అదృష్టం బాగుండి నీకే ప్రమాదం జరగలేదు. నీ అదృష్టం కాదు, నా అదృష్టం. జాన్ ప్రేమగా ఆమెనే చూస్తుండిపోయాడు. సరే, డ్రెస్ తీసేసి ఈ నీళ్లతో క్లీన్ చేసుకుని కొత్త డ్రెస్ వేసుకో. నైని వెంటనే లేచి ఆ పనిలో పడింది. చెట్టు కింద నుంచి యువతలకొచ్చి వర్షంలో నిలబడింది. అప్పుడే వర్షం జోరందుకుంది. ఒళ్ళంతా క్లీన్ చేసుకుని డ్రెస్ మార్చుకుంది. ఏంటలా చూస్తున్నావు? తననే పట్టి పట్టి చూస్తున్న జాన్ని ప్రశ్నించింది. సెయింట్ పీటర్స్బర్గ్ వెళ్ళిపోవాలనిపిస్తోంది. ఎందుకు? ఇంత అద్భుతమైన సౌందర్యం నీలో దాగిన సంగతి ఇప్పుడే తెలిసింది. అందుకే. అయితే వెంటనే పెళ్ళాడేద్దామని. నైని చురుక్కున చూసింది. పని పూర్తయ్యాకే వెనక్కి వెళ్లేది. బుద్ధిమంతుళ్లా తలూపాడు. మన ఫ్రెండ్స్ అంతా ఏరి? అవతలికి వెళ్లారు. ఎందుకు? నువ్వు డ్రెస్ మార్చుకోవాలని. ఐసీ, కొండ చిలువ మింగినందుకు భయం కలగలేదా నీకు? లేదు, అలా భయపడేదాన్నైతే ఇలా నీతో అడవులకొచ్చేదాన్ని కాదు. మేధావి బృందం వచ్చేసింది. నైనికోని చూసి అందరూ సంతోషం వెలుబుచ్చారు. Thanks a lot. బిల్హణుడి దగ్గరికెళ్ళి చేయి తీసుకుని ముంజేతిని ముద్దు పెట్టుకుంది. Welcome. ఇందులో ఏముంది? ఒకరికి ఆపదొస్తే మిగిలిన అందరూ కలిసి రక్షించాలి మరి అన్నాడు బిల్హణుడు. ఒక్క క్షణం ఆగి జాన్వైపు చూసన్నాడు. ఆయన అప్పుడే చెప్పేశావా? నోనో, నేను చెప్పలేదు, తనే గ్రహించేసింది అన్నాడు జాన్. చూస్తుండగానే ఆకాశంలో మబ్బులన్నీ చెదిరిపోయి తీక్షణంగా ఎండ కాయసాగింది. ఇప్పుడు టైం పన్నెండు కావస్తోంది. ఓ గంట నడిచాక లంచ్ తీసుకుందాం. అదే రైట్, ఇదంతా చూశాక తినాలంటే ఏదోగా ఉంది అంది తపతి. సరే అన్నాడు బిల్హణుడు. అందరూ వడివడిగా నడవసాగారు. మధ్యాహ్నం రెండు కావస్తోంది. ఎండ ప్రచండంగా కాస్తోంది. మహావృక్షాలు ఛత్రం పడుతున్న చెమటలు కారసాగాయి. అలుపు తెలియని వీరుల్లా అందరూ వడివడిగా నడవసాగారు. రాను రాను అంతా మైదాన ప్రాంతంలా ఉంది. కనుచూపు మేర చెట్లనే మాట కానరానట్టుంది. ఆశ్చర్యంగా ఉందే, మేం పోయినసారొచ్చినప్పుడు ఇటువైపు ఇంత విశాలమైన మైదాన ప్రాంతం లేదే అన్నాడు కపర్ది.
అంత ఆశ్చర్యపోవడానికి ఏం లేదు. దావానలం అన్న మాట ఎప్పుడైనా విన్నావా? అడిగాడు బిల్హణుడు. ఆ విన్నాం. అంటే అడవిలో పుట్టే కారుచిచ్చు అనర్థం. సాధారణంగా దట్టమైన అడవుల్లో చెట్ల రాపిడి వల్ల పుట్టిన అగ్ని కిలోమీటర్ల దూరం వరకు వ్యాపించి భస్మీపట్లం కావిస్తుంది. అలాంటిదే జరుగుంటుంది. అయ్యుండొచ్చు అన్నాడు కపర్ది. చెట్ల రక్షణ కూడా లేకపోవడంతో మరింత వేడిగా అనిపించసాగింది. హారిబుల్ స్వెట్టింగ్ అన్నాడు జాన్ కర్చీఫ్తో ముఖం తుడుచుకుంటూ. ఎక్కడైనా ఆగి కాసేపు విశ్రాంతి తీసుకుందాం అన్నాడు వనమాలి. ఎక్కడా కనుచూపు మేరలో నీడన్నది లేదు మరి అన్నాడు బిల్హణుడు. నిజమే అన్నాడు కపర్ది. లేని ఓపిక తెచ్చుకుని నడుస్తూనే ఉన్నారు. ఇలాంటి సమయాల్లో పనికొచ్చేలా ఒక సోలార్ క్యారేజ్ తెచ్చా, కానీ అది పనికిరాకుండా పోయింది. బ్యాడ్ లక్ అన్నాడు జాన్. తీయండి, రిపేరు చేయడానికి పనికొస్తుందేమో చూద్దాం అన్నాడు పాత్రో. జాన్ తన లగేజ్ దింపి విప్పాడు. అందులో మడిచిపెట్టున్న ఓ అర మీటర్ పొడవున్న వస్తువును యువతలకి తీసి విడదీశాడు. ఫైబర్ ఐరన్ను మిక్స్ చేసి తయారు చేసిన తేలికైన వస్తువు అది. సామాన్లు మోసే ఒక వాహనం ఇది అన్నాడు జాన్. ఎందుకు పనికిరాకుండా పోయింది. దానికి ఉండాల్సిన నాలుగు చక్రాల్లో ఒకటి మిస్ అయింది. చక్రమా అంటూ క్యారేజ్ వైపు చూశాడు బిల్హణుడు. అవును, ఇదిగో మూడు చక్రాలే ఉన్నాయి, నాలుగో చక్రం పోయింది అన్నాడు జాన్. ఎక్కడ మిస్ అయింది? చింతలపాడు దగ్గర. అక్కడ ఆటవికులకు మాకు జరిగిన స్వల్ప ఘర్షణలో ఆ చక్రం మిస్ అయింది. వన్ మినిట్ అని బిల్హణుడు చింతలపాడు సమీపంలో దొరికిన తేలికైన చక్రాన్ని బ్యాగులోంచి బయటకు తీశాడు. ఎస్, అదే. జానీ నైనీలు ఒక్కసారే అరిచినంత పనిచేశారు. ఆ చక్రాన్ని వాళ్ళకిచ్చాడు బిల్హణుడు. ఇప్పుడు చూడండి, క్షణాల్లో తయారు చేస్తాను. జాన్ హుషారుగా పని మొదలుపెట్టాడు. అందరూ అటే చూస్తూ కూర్చున్నారు. జాన్ తన బ్యాగులోంచి అడుగున్నర పొడవున్న నాలుగు లావాటి గొట్టాల్ని బయటకు తీశాడు. అంతే పొడవు వెడల్పున్న ఓ ప్లేట్ని తీశాడు. లావుపాటి గొట్టాల్ని తీసుకుని ఒక్కో గొట్టాన్ని ఫోల్డింగ్లోంచి విడదీస్తూ పొడవుగా లాగాడు. అలా నాలుగు గొట్టాలు ఒక్కోటి నాలుగున్నర అడుగుల పొడవుకి సాగాయి. ఆ తర్వాత ఒకదానికొకటి లింకప్ చేశాడు. వాటికి నాలుగు వైపులా నాలుగు చక్రాలు అమర్చాడు. తర్వాత ప్లేట్ని కూడా ఫోల్డింగ్స్ తీసి అమర్చిన గొట్టాల మీద చిన్నపాటి స్క్రూలతో బిగించాడు. చూస్తుండగానే పెద్ద పెద్ద కర్మాగారాల్లో అటు ఇటు మోసుకెళ్లే లోడ్స్ మూవర్లా ఉన్నది. ఇంకా మీ భుజాల మీద ఆ లగేజీని మోస్తారేంటి? అన్నీ తెచ్చి దీని మీద పెట్టండి అన్నాడు జాన్. అందరూ కదిలి వెళ్లి తమ లగేజీని ఆ వాహనం మీద పెట్టారు. అన్నింటినీ మోస్తుందా? సందేహించాడు వనమాలి. ఓ, ఇదేం ఆషామాషీ వాహనం కాదు, ఫైరన్తో తయారైంది. ఫైరన్ అంటే? అన్నారందరూ. ఫైబర్ ప్లస్ ఐరన్, వీటిని మిక్స్ చేసి తయారు చేశారు. అందుకే తేలికతో పాటు దృఢత్వము ఎక్కువే దీనికి. రష్యాలోని స్పేస్ సైంటిస్టుల మేధస్సుకి ఇదో మచ్చుతునక అన్నాడు జాన్.
వాహనం మధ్యగా ఓ ఫైరన్ స్టిక్ని ఫిక్స్ చేసింది నైని. అదెందుకు? సామాన్తో పాటు ఆ వాహనం మీద పయనించే వాళ్ళకి ఊత అంటూ రిమోట్ ద్వారా దాన్ని కదిలించాడు. మనుషులు నడిచే సాధారణ వేగాన్ని కొనసాగిస్తూ మూవ్ అయింది. నైని లేడిపిల్లలా దాని మీదకెగిరి సామాన్ల పక్కగా మిగిలిన కొద్దిపాటి స్థలంలో నిలబడింది. అద్భుతం అంది తపతి. సామాన్లు తక్కువగా ఉంటే మనము దానిమీద కూర్చోవచ్చు అన్నాడు జాన్. మోత తప్పింది, హాయిగా నడొచ్చు అన్నాడు బిల్హణుడు. అందరూ సునాయాసంగా నడవసాగారు. కొంత దూరం వెళ్ళాక నైని దిగి తపతిని ఎక్కమంది. తపతి సందేహంగా చూసింది. అందరికీ ఛాన్స్ ఉంటుంది, తలా కాసేపు జర్నీ చేద్దాం అంది నైని. సరే అంటూ తపతి ఎక్కింది. అలా సూర్యాస్తమయం అయ్యేసరికి అందరూ రైడింగ్ చేశారు. అయినా అడవి సాంద్రత పెరగలేదు. ఇక నైటు షెల్టర్ కనువైన ప్రదేశం వెతుక్కోవాలి అన్నాడు బిల్హణుడు. అలాగే మంచినీళ్ళు కూడా, మన దగ్గరున్న వాటర్ స్టోరేజ్ డెడ్ పాయింట్కి వచ్చేసింది అన్నాడు విశ్వంజీ. ఏ లుక్ ఎట్ that అరిచాడు జాన్. అందరూ అటు చూశారు. అదేదో రాజభవనంలా ఉంది. రాతితో కట్టిన ఆ భవనం చాలా వరకు శిథిలమైపోయినా దాని షేప్లో మార్పు రాలేదు. ఈ రాత్రికి అందులో స్టే చేద్దాం అన్నాడు వనమాలి. బిల్హణుడు వద్దన్నట్లు తల ఊపాడు. ఎందుకని రెట్టించాడు వనమాలి. అపరిచిత ప్రదేశాల్లో ఇలాంటి కట్టడాల్లో రాత్రులు గడపకూడదు అన్నాడు. ఎందుకని అడిగాడు ఆర్య. క్రూరమృగాలు, విషకీటకాలు ఇంకా మనిషికి హాని చేసేవెన్నో ఇలాంటి వాటిల్లో నివాసం ఏర్పరచుకునుంటాయి. మనం వెనక ముందు చూడకుండా చొరబడితే ప్రమాదం. అడవి మధ్యలో రాజమహల్ ఉండడమేమిటి? పూర్వకాలంలో రాజులు వేటకెళ్ళినప్పుడు లేదా రాజ్యపాలనలో అలసిపోయి రిలాక్స్ అవ్వడానికి ఇలాంటి చోట గడిపేవారు. ఎవరూ ఊహించలేని చోట ఇలా నిర్మించుకునేవారు. అది కూడా మంచినీళ్లు లభ్యమయ్యే ఏ నీటి ఊట సమీపంలోనో నది దగ్గరో ఆ నిర్మాణాలు జరిగేవి. కనుక ఇక్కడికి దగ్గరలోనే నీళ్లుండొచ్చు. అయితే ఆ నీళ్లాచుకి తెలుసుకుని అక్కడే టెంట్స్ వేసుకుందాం. కరెక్టే. అందరూ భవనం దాటుకుని ముందుకు సాగారు. భవనం చాలా ఎత్తుగా ఉంది. ముఖద్వారం మూసేసింది. అయితే ఆ భవనం ఎడంవైపు అర్ధభాగం గోడ కూలిపోయి లోపల దృశ్యం బయటకు కనిపిస్తోంది. ఖరీదైన అద్దాల దీపాలు భవనం పైకప్పు నుంచి వేలాడుతున్నాయి. నేల మీద చిత్రించిన కమలం ఎర్రగా కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. గాలి కూగుతున్న హంసతూలికా తలపం. ఆ భవనం లోపలికి వెళ్ళి చూడాలని కపర్దీకి వనమాలికి మనసు పీకింది. బిల్హణుడు కోపగించుకుంటాడని ఆ మాట బయటికి చెప్పలేదు. ఓ ఫర్లాంగు దూరం వెళ్ళాక ఎక్కడో నీళ్లు ప్రవహిస్తున్న శబ్దం. అంతా అటువైపు నడిచారు. ఓ పెద్ద బండ్రాయి వెనక నుంచి చిన్న పాయిలా కిందకి జారుతూ నీరు కనిపించింది. బిల్హణుడు నీటిదారికి చేయి పెట్టాడు. చల్లగా చేతికి తాకాయి నీళ్లు. నోట్లో వేసుకుని చూశాడు. తాగడానికి రుచిగానే ఉన్నాయి. అందరూ దాహం తీర్చుకుని కెటిల్స్ నింపుకున్నారు. అదిగో అక్కడ టెంట్స్ వేద్దాం, నీటిపాయకు ఇరవై ముప్పై అడుగుల దూరంలో కాస్త ఎత్తుగా ఉన్న చోట చూపిస్తూ అన్నాడు.
అంత దూరం ఎందుకు? చక్కగా నీటికి దగ్గరగా ఇక్కడే వేసుకోవచ్చుగా. నీటికి అంత సమీపంగా అడవుల్లో, అందులోనూ రాత్రుళ్ళు స్టే చేయకూడదు. ఏం? క్రూరమృగాలు దప్పిక తీర్చుకోవడానికి వస్తాయి, ప్రమాదంలో పడిపోతాం. ముందుకు నడిచాడు బిల్హణుడు. అందరూ అనుసరించారు. చీకటి పడసాగింది. కాసేపట్లో టెంట్స్ వెలిశాయి. విశ్వంజీ సోలార్ ల్యాంప్ వెలిగించాడు. టెంట్ అంతా కాంతి పరుచుకుంది. వేడి టీ తాగుదాం అన్నాడు బిల్హణుడు. నేను చేస్తాను అంది నైనికో. ఓఎస్. క్షణాల్లో టీ కాచి వేడిగా అందరికీ అందించింది. జాన్ తన లగేజ్లోంచి ప్యాకెట్స్ తీసి పొటాటో చిప్స్ అందరికీ ఇచ్చాడు. Thanks అంటూ అందరూ అవి ఆరగించారు. కొత్త శక్తి వచ్చినట్టు ఫీల్ అయ్యారు అందరూ. పాండ్రంగి దిబ్బ ఎంత దూరం ఉండొచ్చు? అడిగాడు బిల్హణుడు. నా అనుభవాన్ని బట్టి ఇంకా రెండు మూడు లోయలొస్తాయి, అవి దాటాక వస్తుంది అన్నాడు కపర్ది. నువ్వింతకు ముందు వచ్చినప్పుడు రాజభవనం కనిపించలేదా? కపర్దిని అడిగాడు వనమాలి. లేదు, బహుశా అప్పుడు అడవి దట్టంగా ఉండుండొచ్చు. అంతే ఉంటుంది అన్నాడు పాత్రో. బయట చీకటి దట్టమవుతున్న కొద్దీ క్రూరమృగాల అరుపులు ఎక్కువ అవసాగాయి. అడవిలో జంతువులు పగలు నిద్రపోయి రాత్రుళ్ళు వేటాడతాయి. అందుకే అడవుల్లో రాత్రిపూట ప్రయాణం చేయకూడదు అన్నాడు బిల్హణుడు. అందరూ ఒకసారి రివాల్వర్స్ తడుముకున్నారు. మీ ఆధ్యాత్మిక పరిశోధన యాత్రలో ఎలాంటి ప్రమాదాలు ఫేస్ చేయలేదా? అడిగాడు బిల్హణుడు జాన్ వంక చూస్తూ. చేశాం, చాలా చేశాం అన్నాడు జాన్. మిరకల్స్ ఉంటే చెప్పండి. టిబెట్ ముఖద్వారంగా ఉన్న హిమాలయాల దగ్గర ఒక అఘోరిని చిత్రిస్తుండగా అతను మమ్మల్ని గమనించాడు. వెంటనే ఏదో మంత్రం పఠించాడు. అంతే, నాకు కళ్ళు కనిపించడం మానేశాయి. వాట్ అన్నట్టు చూశారు అందరూ ఆశ్చర్యంగా. అవును, అప్పుడు నాకు చాలా భయం వేసింది. అయితే అటుగా పోతున్న ఓ వృద్ధుడు మమ్మల్ని ఓదార్చి తనింటికి తీసుకువెళ్ళాడు. ఆ అఘోరి పేరు కేదార్నాథ్ అని, తన ధ్యానానికి భంగం కలిగించిన వాళ్ళని, తనని చికాకు పెట్టేవాళ్లని అతను అలాగే మంత్రశక్తితో కళ్ళు కనిపించకుండా చేస్తాడని చెప్పాడు. అయితే ఆ అంధత్వం ఒక గంట వరకు ఉంటుందని, ఆ తర్వాత కళ్ళు కనిపిస్తాయని చెప్పాడతను. కానీ నాకు మళ్లీ చూపు వస్తుందని నమ్మకం కలగలేదు. అంతా గాఢాంధకారం, ఓ పక్క నైని ఏడుపు. కానీ ఆ వృద్ధుడు చెప్పినట్టుగానే గంటకల్లా నాకు దృష్టి వచ్చేసింది. ఇక మళ్ళీ అటుకేసి పోలేదు ఆగాడు జాన్. ఆర్య నవ్వాడు. ఇంకా ఏమన్నా ఉంటే చెప్పు అన్నాడు వనమాలి. ఇది మరో రకమైన ప్రమాదమే కాదు, ఓ అపూర్వ అనుభవం కూడా. చెప్పు చెప్పు అన్నారందరూ. హిమాలయాల్లోని రోహ్తాంగ్ పర్వత పంక్తుల దగ్గరలో ఓ చోట దారి తప్పాం. అది కనిపెట్టి ఓ వ్యక్తి మమ్మల్ని వెంబడిస్తూ వచ్చాడు. బహుశా మా దగ్గరున్న డాలర్ల కోసమే ఉంటుంది. నిర్మానుష్యమైన ప్రదేశం రాగానే నా మీద దాడి చేశాడు. నేను ప్రతిఘటించాను. ఆ వ్యక్తి తన చేతిలోని కత్తితో నా గుండెల్లో పొడవబోయాడు. నేను చేయి అడ్డు పెట్టాను. కుడి చేతి మీద బాగా లోతుగా గాయమైంది. అదే సమయంలో ఓ వృద్ధ సాధువు అటువైపు వచ్చాడు. అతన్ని చూసి వీడు పారిపోయాడు.
సాధువు నా చేతికి తన అంగవస్త్రం చింపి కట్టాడు. నా తలమీద చెయ్యి పెట్టి దీవించి వెళ్ళిపోయాడు. నా చెయ్యి విపరీతమైన బాధ పెట్టసాగింది. వెంటనే డాక్టర్ని చూడాలి అని వడివడిగా అడుగులేస్తున్నాం. అలా ఓ ఐదు నిమిషాలు నడిచామో లేదో హఠాత్తుగా చెయ్యి నొప్పి మాయమైంది. చేతిని చూద్దును కదా, ఆ సాధువు కట్టిన కట్టు లేదు, చేతికైన గాయమూ లేదు, రక్తమూ లేదు. నిజంగానా అంది తపతి. పచ్చి నిజం అంది నైనికోన్. ఇదిగో ఇదే ఆ గాయం తాలూకా మచ్చ. అదృష్టం. భారతీయుడు కాకపోయినా భారతీయ మహిమాన్వితుల దర్శనం, వాళ్ల ద్వారా దివ్యానుభూతుల్ని పొందడం అదృష్టం కాదా అన్నాడు విశ్వంజీ. అది నా పూర్వజన్మ సుకృతం అన్నాడు జాన్. తొమ్మిది కావస్తోంది అన్నాడు పాత్రో. అయితే తినేసి పెంద్రాళ్ల నిద్రపోదాం. కీకారణ్యాల్లో, పర్వత సానువుల్లోనూ, సముద్ర గర్భంలోనూ సామాన్యులకు తెలియని మరో ప్రపంచం దాగుంటుంది. ఏ కొందరు సాహసికులు వాటి మర్మాల్ని ఛేదించి ప్రపంచానికి వెల్లడి చేస్తుంటారు అన్నాడు పాత్రో. నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్లోనూ మరికొన్ని ఛానల్స్లోనూ కొన్ని అపురూప దృశ్యాలు చూపించగలుగుతున్నారు. మీడియా వల్ల ఇది పెద్ద లాభమే. ఈ రోజుల్లో అతి సామాన్యమైన విషయం ఇది అన్నాడు విశ్వంజీ. ఏది ఏమైనా గ్రంథ ప్రమాణాలు అవసరం. అవి ముందు తరాల వారికి ఉపయోగపడతాయి అన్నాడు వనమాలి. లిఖితంగానూ అవసరం, సీడీలుగానూ అవసరమే అన్నాడు బిల్హణుడు. భోజనాలు కానిచ్చి లేచారు. మొదటగా మేమిద్దరం క్యాంపు గార్డు వేస్తాం అన్నాడు వనమాలి కపర్దీని తనతో కలుపుకుంటూ. అందరూ పడుకునే సన్నాహాలు చేసుకోసాగారు. వనమాలి, కపర్ది చెరో మిషన్ పిస్టల్ పుచ్చుకుని బయటకు నడిచారు. ముసురుకున్న మబ్బుల మధ్య బందీ అయిన వెన్నెల రేడు పత్తా లేకుండా పోయాడు. చీకట్లో మిణుగురు పురుగుల కాంతి క్షణకాలం చమక్మని మాయమవుతోంది. ఏంటి మనిద్దరి బ్యాచ్ని నువ్వే గబగబా సెలెక్ట్ చేశావు అన్నాడు కపర్ది. పద చెప్తాను అంటూ టెంటుకెదురుగా ఉన్న రాయివైపు నడిచాడు వనమాలి. కపర్ది అనుసరించాడు. ఇద్దరూ రాయి మీద అనువు చూసుకుని కూర్చున్నారు. కపర్ది, మనిద్దరం రాజభవనంలోకి వెళ్ళబోతున్నాం అన్నాడు వనమాలి. గుడ్, నేను రెడీ. Thank God. రానంటావేమో నిన్నెలా కన్విన్స్ చేయాలనుకుంటున్నా. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, కానీ వాళ్ల మాట కాదని వెళ్ళలేం కదా. అవునులే, ఇప్పుడు మనం వెళ్లే విషయం వాళ్ళకి తెలీదు. వెళ్ళి ఓ గంటలో వచ్చేద్దాం. మరి కాపలా ఎలా? త్వరగా వచ్చేద్దాం పదా. ఇద్దరూ లేచారు. మన ముందు తరాల వాళ్లు వాడిన వస్తువుల్ని చూసి వాళ్ల జీవనశైలి, అలవాట్లు తెలుసుకుంటుంటే గొప్ప థ్రిల్లింగ్గా ఉంటుంది. కొన్ని క్షణాలు అప్పటి కాలంలోకి పయనించిన అనుభూతి కలుగుతుంది. ఆ అనిర్వచనీయమైన ఆనందం పొందాలంటే కొంత సాహసం చెయ్యాలిగా అన్నాడు వనమాలి. ఆ భవనంలో ఏముంటాయంటావ్? అది ఖచ్చితంగా ఏం చెప్పగలం? ఆ భవనం కట్టించిన రాజుగారి వస్తువులు, ఆయుధాలు, అతని అభిరుచిని తెలిపే కళాకృతులు ఇలాంటివే ఉంటాయి.
నేను వారణాసి వెళ్ళినప్పుడు దక్షిణ కాశీలో ఓ మహారాజు కోటను చూశాను. అందులో కత్తులు, తుపాకులు, బంగారు జలతారుతో నేసిన దుస్తులు, బ్రిటిష్ వారు ఆయనకి బహుమతిగా ఇచ్చిన రకరకాల కార్లు, దేశ విదేశాల కరెన్సీ నాణాలు, గుర్రపుశాల, విశ్రాంతి మందిరం, మానసికోల్లాసం కోసం నిర్మించిన డ్యాన్స్ హాలు, అందులో ఆయన ఆస్థాన నర్తకి నృత్యం చేసేదట. గాన కచేరీలు, పౌరాణిక నాటకాలు జరిగేవట. గైడు అన్నీ వివరంగా చెప్పుకొచ్చారు. మనకలాంటి గైడు లేడు కదా. నో ప్రాబ్లం, నా అనుభవాన్ని జోడించి ఊహించగలను. అక్కడి అమరికలను బట్టి అర్థమవుతాయి. కవులు కాంచలేందేముంటుంది నవ్వాడు కపర్ది. వెన్నెల చూడు, పిండారబోసినట్లుంది. ఈ చల్లని కాంతిలో నడుస్తుంటే ఎంతో ఆహ్లాదంగా ఉంది. వెన్నెల్లో ఆ రాజభవనం చూడు, మనల్ని రా రమ్మని పిలుస్తున్నట్లు లేదు. అదే మరి కవి హృదయం అంటే. నేనలా చెప్పలేకపోయాను మరి. చంద్రుడు నడినెత్తి మీదుండి మనకి వెన్నెల గొడుగు పడుతున్నాడు. అది చూసి కాబోలు నక్షత్రాలు నవ్వుకుంటున్నాయి. పరిసరాలు పరాచకాలాడుతున్నట్లు సన్నని శబ్దాలు వినిపిస్తున్నాయి. చల్లని గాలి ఎక్కడ్నుంచో పరిమళాలను మోసుకొస్తున్నాయి. మీకు తోడుగా మేమున్నామంటూ మన నీడలు వెన్నంటొస్తున్నాయి. వాతావరణమంతా మత్తుమందు చల్లినట్లుగా ఏదో ట్రాన్స్లోకి నెడుతోంది. ఈ అనుభూతిలో ఇలా చచ్చిపోతే చాలనిపిస్తోంది ఉద్వేగంగా అన్నాడు వనమాలి. మార్వలెస్, ఎక్సలెంట్. నీ విశ్లేషణ వింటుంటే కాని మనం స్వర్గంలో ఉన్నామని నాకు తెలియలేదు అన్నాడు కపర్ది. వనమాలి నవ్వాడు. కళాకారుడి స్పందన ఎంత గొప్పగా ఉంటుందో ప్రత్యక్షంగా చూస్తున్నాను. మామూలు వ్యక్తికి కళాకారుడికి స్పందించే హృదయం ఉంటుంది. అయితే కళాకారులకు ఆ స్పందన ఏదో రూపంలో బయట పెట్టుకోలేకపోతే స్థిమితం ఉండదు, అనీజీగా ఫీల్ అవుతారు. ఐసీ, మనం రాజభవనాన్ని చేరుకున్నాం అంటూ వనమాలి వంగి ఓ చిన్న రాయిని చేతిలోకి తీసుకున్నాడు. అదెందుకు? ముందు దీన్ని ఆ భవంతిలోకి విసురుదాం. అక్కడేమన్నా జంతువులు గాని అలాంటి జీవులు కాని ఉంటే ఆ అదురికి బయటకు వచ్చేస్తాయి. లోపల పరిస్థితి కొంతవరకు అర్థమవుతుంది. Good idea. వనమాలి రాతిని బలమంతా ఉపయోగించి రాయిని విసిరాడు. ఎక్కడా ఏ అలికిడి లేదు. వనమాలి మరో రెండు వైపుల నుంచి రెండు రాళ్లు విసిరాడు. అవి విసురుగా దూసుకెళ్లి లోపలెక్కడో పడినట్లు ధ్వని వినిపించింది. ఇద్దరూ అలర్ట్ అయ్యారు. క్రూర మృగాల వంటివి ఏవైనా భవనంలోంచి బయటకు వస్తాయేమో అని పిస్టల్స్ రెడీగా పట్టుకున్నారు. పది నిమిషాలు ఎదురు చూశారు. ఎక్కడా ఎలాంటి అలికిడి లేదు. వెన్నెల వెలుగులో రాజభవనం ఏ చిత్రకారుడో ఆఫ్ టోన్లో గీసిన చిత్రంలా అందంగా నిశ్చలంగా ఉంది. ఓకే, let us move అన్నాడు వనమాలి. ఇద్దరూ ఓ మూలనున్న పొగుల్లోంచి భవనంలోకి ప్రవేశించారు. లుక్ there, విభ్రాంతిగా అరిచాడు కపర్ది. టార్చ్ వెలుగు ఫోకస్ వైపు దృష్టి సారించాడు వనమాలి. వెనక్కి తిరిగి ఓ స్త్రీ నిలబడుంది. సుమారు ఐదున్నర అడుగుల ఎత్తు, అందుకు తగిన శరీరాకృతి, అందమైన జగన భాగం, దాన్ని చుంబిస్తున్న పొడవైన జడతో టీవీగా నిలబడుంది.
హలో. ఎలా సంబోధించాలో ఏమని పలకరించాలో తెలియని వనమాలి నోటికొచ్చినట్లు విష్ చేశాడు. ఆమెలో ఎలాంటి కదలిక లేదు. ఊపిరి బిగబట్టి కొన్ని క్షణాలు చూశారిద్దరు. I think it is statue అన్నాడు. మేబీ. ఇద్దరూ మెల్లగా ఆచితూచి కదిలారు. దగ్గరకు వెళ్ళాక వాళ్ల అంచనా నిజమైంది. అదొక శిల్పమే. జీవకళ ఉట్టిపడుతోంది. నిజమైన స్త్రీమూర్తే కావాలని శిల్పంలా నిలబడిందేమో అనిపిస్తోంది. వండర్ఫుల్, ఫ్యాంటాస్టిక్. ఇద్దరూ ఆ శిల్పాన్ని తాకి చూశారు. స్త్రీ మృదుత్వానికి భిన్నంగా కఠినంగా ఉంది. సరిగ్గా అప్పుడే ఆ శిల్పం గిర్రున ఓసారి తిరిగింది. ఇద్దరూ బిత్తరపోయారు. సన్నని సవ్వడి, ఎక్కడ్నుంచో నీళ్లు పారుతున్నట్లు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇందాక లేదీ చప్పుడు అన్నాడు వనమాలి. అవును. ఇద్దరూ చెవులు రిక్కించి విన్నారు. అప్రయత్నంగా నేలవైపు చూశారు ఇద్దరు. ఆశ్చర్యం. శిల్పం పాదాల దగ్గర ఒక సొరంగ మార్గం కనిపించింది. ఏం చేద్దాం అన్నట్లు ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. గెట్ డౌన్ అన్నాడు వనమాలి ముందుగా తేరుకొని. ఆగు. ఏం? నాకెందుకో ప్రమాదం అనిపిస్తోంది. సిల్లి, ఏం కాదురా. అతని చేయి పట్టుకుని గబగబా దిగసాగాడు వనమాలి. మెట్లు దిగుతున్న కొద్దీ చల్లగా అనిపిస్తోంది. రాను రాను ఏవో కాంతిరేఖలు టార్చు వెలుగుతో పోటీ పడుతున్నట్టు సన్నని కాంతులు. టార్చు ఆఫ్ చేశాడు కపర్ది. మసగ్గా జీరో వాల్ట్ బల్బులాంటి కాంతి చుట్టూ పరుచుకుంది. అది ఎట్నుంచొస్తుందో మాత్రం తెలియడం లేదు. అప్పటికి వాళ్ళిద్దరూ మెట్లు దిగి ఓ నూరు అడుగులు కిందకి చేరుంటారు. వాళ్ళున్న ప్రదేశం అతిపెద్ద బిల్డింగ్ తాలూకా సెల్లార్లా ఉంది. ఓ వైపు మెట్లు, మెట్లుకిరువైపులా అంచులు, ఎదురుగా దారి. ఆ దారి పొడవునా సన్నని వెలుగు. ఎక్కడా ఎలాంటి లైటు లేదు. పోనీ మూన్ లైటా అంటే ఇంత దిగువ భూమిలోకొచ్చే అవకాశమే లేదు అన్నాడు వనమాలి చుట్టూ చూస్తూ. కపర్ది ఓ అంచు దగ్గరికి నడిచాడు. అక్కడ చేత్తో తడిమాడు. అర్థమైంది. ఏంటది? ఈ సన్నని కాంతికి కారణం క్లౌడింగ్ క్రాబ్ అనే ఓ అరుదైన పీతజాతికి చెందిన డిప్పలు. అంటే? ఆశ్చర్యంగా చూశాడు. దాదాపు వందేళ్ల క్రితం అంతరించిపోయిన జాతికి చెందినవి క్లౌడింగ్ క్రాబ్ అనే పీతలు. వీటి డిప్పలు స్వయం ప్రకాశక శక్తి కలిగి ఉండేవి. అంటే కాటుకలాంటి చీకట్లో తొమ్మిది పీత డిప్పల్ని తెచ్చిపెడితే మనం చక్కగా మసలగలిగేంత వెలుగును ఇస్తాయవి. వాటి డిప్పల్ని చక్కగా ఓ షేపులోకి మలిచి ఈ అంచులకి తాపడం చేశారు. బాగా వెనుకటి కాలంలో దుస్తుల్లోనూ ఆభరణాల్లోనూ ఈ డిప్పల్ని మెరుపు కోసం ఉపయోగించేవారు. ఆ విషయాలన్నీ మన విశ్వంజీకి బాగా తెలుసుంటాయి. జెమ్మాలజిస్ట్ కదా. మార్వలెస్. నేటి ఆధునికులు మేము అది కనిపెట్టాం, ఇది కనిపెట్టాం అంటూ కీర్తి కోసం పాకులాడ్డం ఎంత పిచ్చితనమో మన పూర్వీకులు ఒక్కో చాతుర్యము, ఒక్కో ఆవిష్కరణ తేటతెల్లం చేస్తుంది.
ఈనాడు మనం కొత్తగా కనిపెట్టాము అనుకుంటున్నవి వాళ్ళు ఏనాడో కనిపెట్టేశారు. Hats off. ఈ వెలుగు మన విద్యుత్ వంటిదే ఉంటుంది వాళ్ళకి. ఒకసారి వీటిని ఇన్స్టాల్ చేసుకుంటే జీవితమంతా ఉచిత విద్యుత్ పొందొచ్చు. నెల నెలా కరెంటు బిల్లుల బాధ ఉండదు. అవును. సరే పద, ఇంకొద్దు, ఇప్పటికే చాలా సాహసం చేశాం ఆందోళనగా అన్నాడు కపర్ది. వనమాలి ఒక్క నిమిషం ఆలోచించాడు. సరే పద అంటూ వెనుతిరిగాడు. ఇద్దరూ తిరిగి మెట్లెక్కి పైకి చేరుకున్నారు. అంతే, పిడుగుపడ్డట్టు అదిరిపడ్డారు. సొరంగ మార్గం మూసుకుపోయింది.